అందరికీ నమస్కారం. నేను మీ Sravanthi. Welcome to crazy Samhitha foods. ఈరోజు ఫిష్ని ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో డీటెయిల్గా చూపిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా చాలా thanks. ఇక్కడైతే కల్లుప్పు, పసుపు, ఒక నిమ్మకాయ, ఉప్పు తీసుకున్నాను. కొద్దిగా వరిపిండి తీసుకున్నాను. వరిపిండి అనే కాదు, మీ దగ్గర జొన్న పిండి ఉన్నా, గోధుమ పిండి ఉన్నా, రాగి పిండి ఉన్నా, ఏ పిండి ఉన్నా తీసుకోండి. క్లీనింగ్కి బాగా వర్క్ చేస్తుంది. ఇప్పుడైతే కల్లుప్పు వేసుకోవాలి. కల్లుప్పు వేసుకొని మంచిగా 4-5 సార్లు కడగాలి. ఇక్కడ ఉప్పు ఉంది కదా, ఈ ఉప్పు కరిగేంత వరకు కడుగుతూ వాటర్ పడేస్తూ అలా క్లీన్ చేస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల ఫిష్ అనేది స్మెల్ రాకుండా ఏ రెసిపీ చేసినా చాలా బాగా కుదురుతాయి. నీట్గా లేకపోతే మనం ఏం తినం కదా, వండే వాళ్ళకి ఇంకా నీట్గా ఉండాలి అని అనిపిస్తుంది. కాబట్టి నేను చెప్పిన ప్రొసీజర్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఫిష్ అనేది నీచు వాసన రాకుండా, స్మెల్ లేకుండా చాలా బాగా కుదురుతాయి ఏ రెసిపీ చేసినా. ఇప్పుడైతే ఒకసారి వాష్ చేసి పక్కన మళ్ళీ ఒకసారి ఫ్రెష్ వాటర్ పట్టుకుంటున్నాను. ఇక్కడ నేను స్టెయినర్ పెట్టుకున్నాను కదా, స్టెయినర్ కాకుండా ఒక కడాయి అయినా తీసుకోండి. ఈ గిన్నెలోనే కలపాలని ఏం లేదు. ఒక మిక్సింగ్ బౌల్లో నేను ఇలా మిక్స్ చేస్తున్నాను. వాటర్ మిక్స్ చేస్తూ వాష్ చేసి పక్కన పడేస్తున్నాను వాటరు. మీరు అలా కాకుండా ఒక గిన్నెలో వాటర్ పోసుకొనైనా, ఒక బిందెలో వాటర్ పోసుకొనైనా క్లీన్ చేసుకోవచ్చు, బకెట్లో వాటర్ పోసుకొనైనా. ఇంకా నేను ట్యాప్ దగ్గర చేస్తున్నాను. నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి కుకింగ్ రెసిపీస్, చూడకపోతే చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఈ బెల్ ఐకాన్ నొక్కినట్లయితే ఏ నోటిఫికేషన్ అయినా వస్తుంది. చాలామంది నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. ఇప్పుడు ఉప్పు, పసుపు, వరిపిండి, ఇంకా నిమ్మకాయని స్క్వీజ్ చేసి వేసేస్తున్నాను కట్ చేసుకొని. ఒక నిమ్మకాయ పడుతుందండి. ఇవి కేజీ దాకా ఉంటాయి ఫిష్. మేము 2 కేజీలు తీసుకున్నాము, కానీ మొత్తము డస్ట్ అది ఇది అన్నీ తీసేస్తారు కదా, తీసేసిన తర్వాత మాకు ఇచ్చేటప్పుడు అయితే ఇవి కేజీ కేజీ పావు ఉండొచ్చు.
ఇక్కడైతే ఇవన్నిటికీ పట్టేయాలి. మనం ఫేస్కి అయితే ఎలా ఫేస్ ప్యాక్ వేసుకుంటామో అలా చేపలకి స్మూత్గా రాయండి, లేకపోతే కుచ్చుకుంటాయి ముళ్ళు అనేవి. నాకు చాలా ఎక్స్పీరియన్స్ ఉందండి, చాలా ఇయర్స్ నుంచి చేస్తున్నాను. ఫిష్ అంటే నాకు చాలా ఇష్టము. నేను ఎక్కువ నాన్ వెజ్లో ఎక్కువ సార్లు వండింది ఫిషే కాబట్టి నాకు అలవాటు కాబట్టి నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. మీరైతే స్మూత్గా చేసేయండి. ఇక్కడైతే కొద్దిగా అక్కడక్కడ చక్రాలు లాంటివి ఉంటాయి కదా, అవి ఉన్నాయి, అవి తీసేస్తున్నాను. పొలుసులు వాళ్ళు ఇచ్చినప్పుడు మనకి నీట్గా ఇవ్వరు, మనం ఇలా క్లీన్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది. చూడండి, నేను రుద్దుతుంటే ఎలా బ్లాక్గా వస్తుందో బయటకి, తోలుపై ఉన్న బ్లాక్నెస్ అంతా బయటకు తీస్తుంది ఈ మిశ్రమము. ఈ మిశ్రమాన్ని ఇలా అప్లై చేసి ఒక 2 నిమిషాలు పక్క నుంచి మళ్ళీ క్లీన్ చేసేసుకోండి. ఒక్కొక్క పీస్కి మంచిగా పట్టేలాగా చేసేయండి. లోపల బ్లడ్ మొత్తం పోయిన తర్వాతనే ఈ ప్రాసెస్ చేయండి. 4-5 సార్లు కడిగిన బ్లడ్ పోలేదనుకోండి, మళ్ళీ ఒకసారి వాష్ చేసుకున్న తర్వాతనే ఈ ప్రొసీజర్లోకి రండి. ఇప్పుడైతే నేను ఈ గిన్నె కడిగి పక్కన పెట్టేస్తున్నాను. ఎంతో కొంత వేస్ట్ అనేది ఉంటుంది కదా ఇందులో. నాకు క్లీనింగ్ అంటే చాలా ఇష్టం, కుకింగ్ అంటే కూడా చాలా ఇష్టం. నా రెసిపీస్లో మీరు ఏదైనా రెసిపీ ట్రై చేసి ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఎలా వచ్చిందో. చూడండి ఎంత బ్లాక్గా ఉందో. ఇలా చారలు చారలు ఉన్న చాక్ తీసుకొని ఇలా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల తోలు పైన ఉన్న పొలుసులు కూడా క్లీన్ అవుతాయి. పొలుసులైనా డస్ట్ అయినా క్లీన్ అయిపోతుంది. మురికి మురికిగా వస్తుందండి ఇలా క్లీన్ చేస్తుంటే, చాలా బాగుంది. నేను ఎప్పుడు ఫిష్ తెచ్చినా ఇలాగే క్లీన్ చేసుకుంటాను. మీకు మీ అందరికీ షేర్ చేద్దామని ఈ విధంగా చెప్తున్నాను. మీరు ఏ విధంగా వాష్ చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
కొత్తగా పెళ్ళైన వాళ్ళకి క్లీనింగ్ రాదండి, అలాంటి అమ్మాయిలకి యూస్ఫుల్ అవుతుంది వీడియో అని నేను చేస్తున్నాను. కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళు, ఫిష్ తినని వాళ్ళు చాలామంది ఉంటారండి, హస్బెండ్ కోసం చేయాలనుకుంటారు. అలాంటి వాళ్ళు గ్లౌజెస్ వేసుకోండి. గ్లౌజెస్ వేసుకుంటే ఇంకా మీ చేతులకి స్మెల్ రాదు. ఒక్కొక్కటిగా అన్ని ఫిష్లని ఇలా నీట్గా అనుకోవాలి. మా నాయనమ్మ అయితే గచ్చు ఉంటుంది కదా, మన సిమెంట్ వేసిన గచ్చు, ఇసుక కొంచెం మాల అనేది ఫినిషింగ్ నీట్గా చేయరుడు, అలాంటి ప్లేస్లో రఫ్గా ఇలా ఇలా రాకేది. మనం కత్తెర దారకు వాడతాం కదా, అలాంటి రఫ్నెస్ ఉండాలి. అలా రుద్దేది, బుస్స వేసేది, బుస వేసి ఇలా రఫ్ చేసేది. ఆల్రెడీ కట్ చేసినవి క్లీన్ చేసినవి అయినా మళ్ళీ ఒకసారి అదే విధంగా క్లీన్ చేసేది. ఇలా మనం చాక్తో ఇలా ప్రెస్ చేస్తూ ఇలా చేయడం వల్ల, గీరడం వల్ల పైనున్న బ్లాక్నెస్ అనేది పోతుందండి, చాలా వరకు పోతుంది. అంటే స్కిన్కి అంటుకున్నది మాత్రమే పోదు, మనకి లేవడానికి వీలుగా ఉన్నది, పోవడానికి వీలుగా ఉన్నది మాత్రం వెళ్ళిపోతుంది. ఇలా మీ దగ్గర గచ్చు ఉందనుకోండి, గచ్చు మీద వేసి మంచిగా రాకి కడగండి. మాకైతే పాలిష్ బండలు ఎక్కడ లేదు రఫ్నెస్ అనేది. ఈ సండే మీ ఇంట్లో స్పెషల్ ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాన్ వెజ్లో మీకు ఏ రెసిపీ ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను ఆ రెసిపీ ట్రై చేయడానికి చూస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు కదా, నా స్టైల్లో నేను చూపిస్తాను మీకు నచ్చిన రెసిపీ. నా సబ్స్క్రైబర్ ఒకరు బటర్ చికెన్ అడిగారు, నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా పెడతాను. ఇంకా మా హస్బెండ్ పిల్లలు ఫిష్ అడిగారు ఈ సండే, కాబట్టి ఫిషే తీసుకొచ్చాను. వెడ్నెస్డే కానీ నెక్స్ట్ సండే కానీ మళ్ళీ నాన్ వెజ్ అయితే అప్పుడు చేస్తాను. నా వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ని నొక్కండి, అలా నొక్కడం వల్ల మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి.
నేను ఏదైనా మిస్టేక్ చేసి ఉంటే కూడా నాకు చెప్పడానికి ట్రై చేయండి. మీరు చెప్పే tips నాకు యూస్ఫుల్ అవుతాయి. కిచెన్ tips కూడా ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను, ఆ వీడియోని కూడా సపోర్ట్ చేయండి. చాలా tips తెలుసు, ఇంకా దాచుకోలేనంత కంటెంట్ ఉంది. అందుకే డైలీ ఒక లాంగ్ వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా డైలీ ఒక లాంగ్ వీడియో వస్తుంది, చూడండి. అయితే ఈరోజు సండే కాబట్టి 11కి పెడతాను ఈ వీడియో. డైలీ అయితే ఈవినింగ్ 5 o'clock కానీ మార్నింగ్ ఆఫ్టర్నూన్ 2కి కానీ పెడతాను. వీడియో తీయడం ఒక ఎత్తు అయితే, ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేయడం ఒక ఎత్తు అండి. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి యూట్యూబర్స్ని. ఏదో టైంపాస్కి అయితే ఎవరు చేయట్లేదండి వీడియోలు. మీకెంతో యూస్ఫుల్ అయ్యే వీడియోస్ని మేము తీసి ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడం చాలా కష్టం. ఆ కష్టానికి మీరిచ్చే లైక్ మాకెంతో ఆనందాన్ని ఇస్తుంది. కాబట్టి చూసిన ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నెగిటివో పాజిటివో ఏదో ఒక కామెంట్ అయితే పెట్టండి. నేనైతే నెగిటివ్ కామెంట్లకు రియాక్ట్ గాను, పాజిటివ్ తీసుకొని హ్యాపీ ఫీల్ అవుతాను. ఫిష్ క్లీనింగ్ అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇక్కడైతే ఎంత వేస్ట్ వచ్చిందో మీకు చూపిస్తున్నాను నేను. బ్లడ్ కాకుండా వేస్టేజ్ అనేది చాలా వరకు వచ్చింది, నేను పక్కన పెట్టాను చూపిద్దామని. ఇదైతే డస్ట్బిన్లో వేసుకుంటున్నానండి. ఎప్పటి గిన్నెలు అప్పుడే నేను కడిగేసి పక్కన పెడతాను, తర్వాత తోముకుంటాను. ఇలా ఉండడం వల్ల కిచెన్ నీట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఈ ఫిష్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఫస్ట్ ఉన్న ఫిష్కి ఇప్పటికీ ఎంత చేంజ్ అయిందో, అసలు గింత కూడా స్మెల్ రావట్లేదండి. చాలా బాగుంది. ఇలా రెసిపీకి ఏ రెసిపీకైనా బాగుంటుంది, ఫ్రైకైనా పులుసుకైనా. నేను పులుసు కోసం ఫ్రై కోసం విడివిడిగా పెట్టాను. Thank you for watching. నచ్చితే లైక్ ఇవ్వండి తప్పకుండా.